ఓయూలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. హాస్టల్లో పెట్టే అన్నంలో పురుగులు వస్తున్నాయని ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రోడ్డుపై బైఠాయించి విద్యార్థులు నిరసన తెలిపారు. ఓయూ లేడీస్ హాస్టల్లో గత మూడు నెలలుగా తినే అన్నంలో పురుగులు వస్తున్నాయని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్లో సరైన వసతులు లేక చాలా రోజులుగా ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను పట్టించుకొని డైరెక్టర్ వెంటనే రాజీనామా చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
ఉంటుంది ఫుడ్, అందులో పురుగులు వస్తున్నాయి అని అంటే ఓకే అమ్మ చేస్తాం చేస్తాం అంటున్నారు. కావాలంటే అన్ని పిక్చర్స్ ఉన్నాయి, మీరు చూడండి. ఎవ్రీ డే వన్ వీక్లో టూ త్రీ టైమ్స్ ఖచ్చితంగా పురుగులు వచ్చినాయి. అవి మీరు తింటారా? ఎవరైనా తింటారా? ఒక్కసారి రైస్ క్వాలిటీ చూడండి, పాలిష్డ్ రైస్ పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒక ten to twenty member girls stomach పెయిన్తో బాధపడుతున్నారు. Stomach problem I mean problem తెచ్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చింది. ఇంత ధర్నా చేయాల్సిన అవసరం మాకేంది? మాకు టైం లేదా? మేము వేస్ట్ చేసుకోవాల్సిన ఇంతమంది కాలేజ్కి వెళ్ళకుండా ఒక్కళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు? ఫుడ్ మేము అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తారంట. వాళ్ళు ఇచ్చిండ్రా? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండ్రా? మా ఫీ మేము చదువుకొని మేము సంపాదించుకున్నాం అడ్మిషన్. ఇప్పుడే ఇప్పుడే అన్నారు మా గాలి మాటలు అంట. ఇంతమంది గాలి మాటలు మాట్లాడతారా? చదువుకుంది గాలి మాటలు మాట్లాడడానిక? పీజీ వరకు వచ్చింది గాలి మాటలు మాట్లాడడానిక? ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ తోని పెడితే ఇవన్నీ ఎప్పటివో అంటున్నారు. చూడండి, డేట్తో సహా టైంతో సహా ఉన్నాయి. పెట్టిన వాళ్ళు అందరు ఉన్నారు. బోండాల్లో మైదా పిండి వేస్తున్నారు, వాడిన ఆయిల్ మళ్ళా వాడుతున్నారు. క్యాన్సర్ రాదా? తెలియదా? చదువుకుంటేనే కదా అయింది, ఇక్కడ వరకు వచ్చింది. వాళ్ళు ఆ మాత్రం తెలియదా? డైరెక్టర్ మేడం మొహం ఒక్కరు చూస్తే అడగండి. ఇప్పుడు చూస్తారు అందరూ, ఒక్కళ్ళకి ఆ మేడం పేరేందో కూడా తెలియదు. మేము వెళ్ళి అడిగితే మా అడ్మిషన్స్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు, గాలి మాటలు అంటున్నారు. ఇవ అన్ని మాటలు పడ్డాక మేము వచ్చింది. మా మొత్తం మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు. మా వాట్సాప్లో పెట్టినా టెలిగ్రామ్లో పెట్టినా ఏంటి అని ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలే, మా దగ్గరికి రాలే, సాల్వ్ చేయలే. ఈ అన్నం చూడండి, సున్నం కలిపిండ్రు. ల్యాబ్కి పంపిమంటే ఏం రెస్పాండ్ కావట్లే. ల్యాబ్కి పంపించి చూపిమంటే ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది, ఇప్పుడే ఇందులో పురుగు వచ్చింది. అన్నం ఒక్కసారి చూడండి, సున్నం కలిపిన అన్నం. ఏమైతే తింటే కొంచెం కూడా తినలేకపోతున్నాం. రోజు హెల్త్ ప్రాబ్లమ్సే, రోజు మేము కాలేజీ పోకుండా చదువుకోకుండా వీటితో ఉండాల్సి వస్తుంది, స్టమక్ పెయిన్ వీటితోటి. వీటి కోసమా మాకైతే డైరెక్టర్ మేడం వద్దు. మాకు రెస్పాండ్ అయ్యి మాకు మంచి ఫుడ్ పెట్టే మేడం కావాలి, మాకు రెస్పాండ్ అవ్వాలి, మాకు సపోర్ట్ చేయాలి అంతే.